ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. పాలిటెక్నిక్ కళాశాలలో ప్రముఖ గణిత శాస్త్రవేత్త, మానవ కంప్యూటర్గా పేరుగాంచిన శకుంతలాదేవి తొంభై ఆరవ జయంతిని మహనీయుల స్ఫూర్తి వేదిక ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
తర్కమన్నది పెంచుమన్న, గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. సొంతంగా లెక్క చేయ పరులకు నువ్వు పాటుపడవు, సొంతంగా లెక్క చేయ పరులకు నువ్వు పాటుపడవు. లెక్కలంటే జ్ఞానమోయి, లెక్కలంటే జ్ఞానమోయి, మనసు పెట్టి చేయబోయి. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న, గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్నా. ఏడ చూసిన లెక్కలోయ్ ఎంత చేసిన తక్కువోయ్, ఏడ చూసిన లెక్కలోయ్ ఎంత చేసిన తక్కువోయ్. మందగించక ముందుకు నడవోయ్, మందగించక ముందుకు పడవోయ్, వెనకబడితే వెనకనోయ్. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న, గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న. చేత పెన్ను పట్టుకొని, చేత పెన్ను పట్టుకొని లెక్కలను సాధించబోయి, చేత పెన్ను పట్టుకొని లెక్కలను సాధించబోయి. కైతక కవిత కోయిలల పలకవలను, కవిత కోయిలల పలకలనవై, పలుకులన్నీ సూత్రాలు. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న, గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్నా. సూత్రాలన్నీ నేర్వవలను, పద్ధతులన్నీ నీకు వచ్చు, సూత్రాలన్నీ నేర్వవలను, పద్ధతులన్నీ నీకు వచ్చు. మనసు పూర్తిగా లెక్క చేయోయ్, మనసు పూర్తిగా లెక్క చేయోయ్, మహారాజుగా నీవు నిలువు. గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్న, గణితమును ప్రేమించుమన్న, తర్కమన్నది పెంచుమన్నా. రోగం రానోడు, లెక్కలు లేను, లెక్కలు రానుడు ఈ సమాజంలో ఎవ్వరు లేడంట. లెక్కలు రానోడు, రోగం రానోడు ఈ సమాజంలో ఎవడు లేడంట. పెద్ద పెద్ద చదువుల్లో కూడా లెక్కలు వచ్చినట్లు కాదు, నిరక్షరాస్యులు సైతం లెక్కలలో అద్భుతమైనటువంటి ప్రజ్ఞా పాఠవాలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి. ఈమె మూడు సంవత్సరాల వయసులోనే, ఎందుకంటే వీళ్ళు బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, వాళ్ళ ఆయన గుడిలో పూజారిగా పనిచేయబడే పనిచేయని పనిచేయని అని బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత కర్ణాటక ప్రాంతంలో వాళ్ళు విలువిద్యలు నేర్చుకుంటారు కొంతమంది దొమ్మరోళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళు మనకు తీగ తీగ మీద నడుస్తున్నారు కదా అమ్మాయిలు అబ్బాయిలు అందరు, అట్లాంటి విద్యలు వాళ్ళ ఆయన ప్రవేశించిందంట. ఈ వాళ్ళ ఆయన అయిన తర్వాత తండ్రి ఎంపటి తల్లులు ఎంపటి తర్వాత పిల్లలు మన అందరం పోతాం. ఆయన కూడా అమ్మాయి పోయిందంట. పోయి సన్న తీగ మీద కట్టె సాయంతో నడుస్తా ఉంటే ఆ సన్నివేశం చూసిందంట.
లెక్క పెట్టుకుంటుందంట అడుగులు, ఎన్ని అడుగులు వేసినాయి కదా. కిందికి వచ్చిన తర్వాత అక్క అక్క నువ్వు ఇన్ని అడుగులు వేసినావు అని చెప్పిందంట. అలా ఆశ్చర్యపోయిందంట. ఆ విధంగా మనకి ఇస్పేట్ ఆటలు ఆడుతూ ఉంటారు ఉంటారు కదా, ఇస్పేట్ ఆటలు వాళ్ళ ఆయనకి నేర్పించేది. చిన్న పిల్ల అలా ఇంట్లో ఇస్పేట్ కార్డ్స్ ఉంటే ఇట్లా ఆడాలని ఇట్లా ఆడాలని అంటే వాళ్ళ అమ్మాయి యొక్క మేధాశక్తి చూసినట్టు తండ్రి నా బిడ్డ అసాధారణ ప్రజ్ఞాపాఠ వాళ్ళ వ్యక్తి కాబట్టి ఏ విధంగా నేర్పించాలనుకున్నదంట. ఎక్కడ పోయి చూసిన టకటకడ ఏదో సంఖ్య చెప్పేటోడంట. మనం లెక్కలు చేయమంటే పెన్ను కావాలి, బలపం కావాలి, పెన్సిల్ కావాలి, కాగితం కావాలి, ఏమైనా కావాలి. ఆమె ఇప్పుడు ఇప్పుడు మనకేంటంటే సెల్ ఫోన్ ఉంది, కంప్యూటర్లు ఉంది. ఆమె ఏం లేదు, పలానా లెక్క చెప్పి అక్కడ కళ్ళు మూసి కళ్ళు చెప్పేసిందంట. అట్లా ఉన్న తర్వాత మైసూర్ యూనివర్సిటీ మొట్టమొదటిసారిగా మైసూర్ యూనివర్సిటీ ఆరు సంవత్సరాల వయసులోనే ఆమె గణిత గణితావధానం చేసిందంట. అక్కడ ఉన్నటువంటి వేద పండితులందరూ కూడా ఆడొచ్చి లెక్కలు చెప్తుంటే ఆమెకు ఏ పెన్ను లేకుండా పేపర్ కూడా కాగితం లేకుండా ఇట్లా కళ్ళు మూసుకొని కళ్ళు టకటకట సమాధానం చెప్తుందంట. అంత గొప్పైన వ్యక్తి ఆమె. తర్వాత డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మద్రాసు యూనివర్సిటీకి పోయింది. అక్కడ కూడా గణి గణితావధానం. మనకు మనకు ఈ ప్రపంచంలో ఉన్నట్టు అనేక యూనివర్సిటీలు, అన్ని అనేక యూనివర్సిటీ, బీబీసీ తర్వాత తీసుకుపోయింది. లెక్కలు ఇంత సమాధానం చెప్తుంటే లెక్క టకటక చెప్తుందంట. ఎట్లా చెప్తే లెక్కలు తప్పనిసరిగా పెన్ను పేపర్ ఉంటే లెక్కలు లెక్క సాధ్యం కాదు. అట్లాంటిది ఆరు ఆరు పదిహేడు ఇరవై ముప్పై నలభై వంద డెబ్బై అని తర్వాత బై లక్ష అని చెప్పింది అనుకో, పలానా ఆన్సర్ అని చెప్తుందంట. అంటే కంప్యూటర్కే విద్య నేర్పినటువంటి గొప్ప వ్యక్తి, కంప్యూటర్ కన్నా వేగంగా విద్య లెక్క చేసినటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి మీకు మానవ కంప్యూటర్ అని బిరుదు కూడా వచ్చింది. అంటే గణితాన్ని అవలీలగా లెక్క చేసినటువంటి గొప్ప వ్యక్తి మానవ గణన యంత్రంగా ఈమెకు అంత పేరు ప్రసిద్ధి వచ్చినది. అందుకోసమే వరల్డ్ రికార్డులో ఈ పేరు నమోదైంది. అంత గొప్ప వ్యక్తి. మనం చేయగలుగుతాం లెక్కలను? మనం చేయడం సాధ్యం కాదు. అందుకు అంత గొప్పైన వ్యక్తి కాబట్టి ఆమెను, ఆమె యొక్క జయంతిని ఈరోజు దేశవ్యాప్తంగా జరుపుకుంటాం, ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటాం. మనకు శ్రీనివాస రామానుజం గురించి తెలుసు. ఆయన cube roots seventeen twenty nine. ఆ ఎట్టా ఆయన బండి మనకు కారు వేసుకొని ఇంటికి వచ్చినంట, ఆయన పలానా number seventeen twenty nine number వచ్చిందని చెప్పినంట. అంటే దానికి ప్రత్యేకత నెంబర్ ఉందని చెప్పినట్టు. క్యూబ్ రూట్ అంటే క్యూబ్స్, క్యూబ్స్ కానీ వర్గాలు కానీ గణాలు కానీ పెన్ను పేపర్ లేకుండా కేవలము మనసు పెట్టి లెక్క చేసినటువంటి మా గణిత శాస్త్రవేత్తనే మనకు శకుంతలాదేవి తెలుసుకుంటూ చరిత వినరండి మీరు, చరిత వినరండి, శకుంతలాదేవి ఘనత గనరండి మీరు, ఘనత గనరండి, చరిత వినరండి మీరు, చరిత వినరండి, శకుంతలాదేవి ఘనత గనరండి మీరు, ఘనత గనరండి. మానవ కంప్యూటరుగా మన్ననాలు వండినాది, మానవ కంప్యూటరుగా మన్ననాలు వండినాది, మనుషుల్లో మహాజ్ఞాని తత్వవేత్తగా నిలిచిన వ్యక్తి. చరిత వినరండి మీరు, చరిత వినరండి. శకుంతలాదేవి ఘనత గనరండి మీరు, ఘనత గనరండి. గణిత గణిత ఖగోళ జ్యోతిష శాస్త్రాలను, గణిత ఖగోళ జ్యోతిష శాస్త్ర క్యూబ్ రూటు వర్గమూలను క్యూటుగా చెప్పెనండి, క్యూబ్ రూటు వర్గమూలను క్యూటుగా చెప్పనండి, గుణకారం భగహార గుట్టులాను విప్పెనండి. చరిత వినరండి మీరు, చరిత వినరండి. శకుంతలాదేవి ఘనత గనరండి మీరు, ఘనత గనరండి మీరు, ఘనత గన మీరు కూడా గొప్పనైన వ్యక్తులుగా రాణించాలనే ఉద్దేశంతోన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలి. మీరు కూడా ఈ సమాజాన్ని, ఎందుకంటే చరిత్ర తెలియనోడు చరిత్ర సృష్టించలేడంట. అందుకే అబ్దుల్ కలాం చెప్పిండు కదా, కళ్ళు కండి కళ్ళు సాకారం చేసుకుని. మీరు కూడా కళ్ళు అంటున్నారు. ఏం కళ్ళు? మేము మిలిటరీకోవాలి, ఈ దేశ రక్షణలో ఉండాలి, గొప్పమైన వ్యక్తులుగా ఉండాలని. కళలు కనండి, కళలు సాకారం చేసుకో. ఆ కళలు కూడా సమాజానికి పనికొచ్చే కళలు కనాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్నట్టు అందరూ కూడా నాకు తెలియదు. Thank you, thank you.
బాబు ఒక ఫోటో ఇప్పుడు కూర్చోండి బాబు. ఎంత?